హలో అండి అందరికీ. రీసెంట్గా ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయితే ప్రారంభం కావడం జరిగింది. ఈ సందర్భంగా అధికార ప్రతిపక్షాల మధ్య తీవ్ర స్థాయిలో మాటల యుద్ధం అయితే నడుస్తూ ఉంది. ఈ సందర్భంగా వైసీపీ పార్టీకి సంబంధించిన mlc varidhu kalyani ఆమె సభలో మాట్లాడిన మాటలనేవి పెద్ద ఎత్తున వైరల్ అయినాయి. ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలని, గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలని ఈ ప్రభుత్వం ఎలా అమలు చేయకుండా ఉంటుంది అనే విషయాలు అయితే ఆమె మాట్లాడటం జరిగింది. ఒక్కసారిగా ఆమె స్పీచ్ అనేది పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ కావడం జరిగింది. ఒకసారి ఆమె ఏం మాట్లాడింది అంటే తర్వాత ఈ యొక్క ఇష్యూ మీద మనం మాట్లాడుకుందాం. చూసారు కదా ఈమె varidhu kalyani,
అసలు సుపరిపాలన అంటే ఏంటి అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష. అంటే సూపర్ 6 పథకాలు ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా 9 నెలల్లో 1,00,000 కోట్ల పైగా అప్పులు చేయడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. రోజుకి 50 మంది మహిళలపై అఘాయిత్యాలు, నేరాలు జరగడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే బెల్ షాప్స్ ద్వారా మద్యం ఏరులై పారడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే మెగా డిఎస్సి పై తొలి సంతకం పెట్టి 9 నెలలైనా కూడా అది పూర్తి చేయకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే ఉద్యోగులకు డిఏ, పిఆర్సి, ఐఆర్ ఇవ్వకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వకపోవడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. 83 లక్షల మంది విద్యార్థులకు అమ్మఒడి, అలాగే వీళ్ళు చెప్పిన తల్లికి వందనం ఎగనామం పెట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజల్లో రైతులు 53 లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి రైతు భరోసా ఎగ్గొట్టడం సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఈ రాష్ట్ర ప్రజలపై 15,000 కోట్ల విద్యుత్ భారం వేశారు అధ్యక్ష, అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. 13,000 కోట్ల విద్యుత్ ఛార్జీలు భారం వేశారు అధ్యక్ష, అది సుపరిపాలన నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే 60% నిత్యావసర సరుకులు ధరలు పెరిగాయి అధ్యక్ష ఈ 9 నెలల్లో, దాన్ని సుపరిపాలన అంటారా నేను అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే మహిళలు సగం మంది ఉన్న
చూసారు కదా ఈమె స్పీచ్ అనేది ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ అయింది. ఎందుకు ఈ స్థాయిలో వైరల్ అయిందంటే ఆమె చెప్పే వాటిలో ఫ్యాక్ట్స్ ఉన్నాయి. ఎందుకంటే గతంలో ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది అని చెప్పేసి ఆమె విత్ ఫ్యాక్ట్స్తో చెప్తుంది. అటు లోకేష్ గారు సభలో ఉన్నా కానీ ఏం మాట్లాడే పరిస్థితి లేకుండా అయింది. ఒక్కసారిగా ఆమె మాట్లాడిన వాటిలన్నింటిలో నిజమే ఉన్నాయి కాబట్టి అటు ప్రతిపక్షం టీడీపీ పార్టీ వాళ్ళు కానీ జనసేనకి సంబంధించిన వాళ్ళు కానీ అందరూ షాక్ అయిపోయారు, ఆమెకి కౌంటర్ ఇవ్వలేకపోయారు. ఎందుకంటే అవన్నీ నిజమే కాబట్టి. ఈ సందర్భంగా ఏంటి అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని చెప్తూ ఇప్పుడు ప్రభుత్వం ఏమీ చేయలేదు అని చెప్పేసి ఆమె చాలా గట్టిగా చెప్పడం వల్ల అది ఆ స్పీచ్ అనేది ప్రజల్లోకి చాలా బలంగా వెళ్ళిందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఏదేమైనా కానీ ఒక్కసారిగా సభలో ఉన్న వాళ్ళు మొత్తం చాలా షాక్ అయ్యారు. వైసీపీ పార్టీ అభిమానులకు కూడా ఈ స్పీచ్ అనేది ఒక రకమైన ఆనందాన్ని అయితే కలిగించింది అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి, thank you.